బీసీలకు సంబంధించి రిజర్వేషన్లు 42% ఖరారు చేస్తూ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, ఆ నిర్ణయం తీసుకున్న దానికి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా భట్టి విక్రమార్క గారికి, బీసీ శాఖ అమాత్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఆది సీనన్న గారికి, మిగతా మంత్రివర్గ ముఖ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా పర్యటన చేసుకుంటూ కులగణన చేయాలని నిర్ణయం తీసుకున్నారో, దానికి అనుగుణంగానే మొట్టమొదటిసారిగా తెలంగాణలోనే కులగణన చేపట్టి ఎవరెంతున్నారో, ఎవరెంతో వారికంత అన్న విధానంతో కులగణన పూర్తి చేసి బీసీల శాతాన్ని ఖరారు చేసి వారికి 42% రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించి దాన్ని అసెంబ్లీలో బిల్ పాస్ చేయించి, అదేవిధంగా గవర్నర్ ఆమోద ముద్ర కూడా వేయించి పార్లమెంటుకు పంపించడం జరిగింది. కానీ ఇంకా పార్లమెంట్లో ఏ నిర్ణయం తీసుకోలేదు, పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇది అమల్లోకి రావాలి, రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో బీసీలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో 42% రిజర్వేషన్లకు ఏ విధంగానైనా మనం ఇవ్వాలనే ఉద్దేశంతో నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం చాలా హర్షణీయం. ఈ విధంగా నిర్ణయం తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ఆది శ్రీనివాసన్న గారికి, కేకే మేనన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీసీల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.